ప్రపంచ అందగత్తెల పోటీలంటే ప్రపంచ దేశాలన్నీ బరిలో నిలుస్తాయి. కాబట్టి ఇంటర్నేషనల్ మీడియా అంతా ఆ పోటీల మీద, ఆ పోటీలు నిర్వహించే ప్రాంతం మీద ఫుల్ ఫోకస్ పెడతాయి. అక్కడ ఏం జరిగినా క్షణాల్లో ఆ వార్త ప్రపంచమంతా పాకుతుంది. కర్మకాలి ఏదైనా చిన్న ఇష్యూ అయిందా ఇక అది పెద్ద వివాదానికి దారితీస్తుంది. దాంతో ఈ పోటీల నిర్వహణ అత్యంత జాగ్రత్తగా, కట్టుదిట్టమైన భద్రత నడుమ జరుగుతుంది. కానీ తొలిసారి తెలుగు రాష్ట్రాల్లో Hyderabad వేదికగా జరిగిన Miss World పోటీలు మాత్రం రాష్ట్రం పరువు తీశాయని అంతా మండిపడుతున్నారు. తెలంగాణలో నిర్వహించిన అందాల పోటీల్లో పాల్గొనడానికి వచ్చిన పోటీదారులను మనుషుల్లాగా చూడలేదని, వారిని అంగట్లో బొమ్మల్లా చూశారని బీఆర్ఎస్ మహిళా నేతలతో పాటు సామాన్య ప్రజలు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా విశేషమేంటంటే ఆ అందాల భామలతో మిస్బిహేవ్ చేసింది నిజమే అంటూ కొందరు కాంగ్రెస్ నేతలు సైతం అంగీకరిస్తున్నారు. తాజాగా జరిగిన ఒక ప్రెస్ మీట్లో మళ్లీ Miss World పోటీలు తెలంగాణలో నిర్వహిస్తారా అని ఒక విలేకరి అడిగిన ప్రశ్నకు అంత లేదు, వాళ్లు రమ్మన్నా రారు, అడిగినా రారు అంటూ మంత్రి పొన్నం ప్రభాకర్ సమాధానం ఇవ్వడంతో పక్కనే ఉన్న మరో మంత్రి జూపల్లి ఒక్కసారిగా అవాక్కయ్యారు. వెంటనే ఇక ప్రెస్ మీట్ ముగిసిందని ప్రకటించారు. పొన్నం వ్యాఖ్యలపై సొంత పార్టీలోనే చర్చ ప్రారంభమైంది. ప్రభుత్వం అతి చేయడం వల్లే ఈ పోటీలు రసాభాసగా మారాయని విశ్లేషకులంటున్నారు. ప్రతి ఒక్కరూ ఇందులో వేలు పెట్టడం, అందాల భామలతో మాట్లాడాలని ప్రయత్నించడం, కుదిరితే కాస్త సన్నిహితంగా ఉండడానికి చూడడంతో ఆ భామలు కాస్త జంకారని బోగట్టా. కొందరు ప్రభుత్వ పెద్దలు, వారి సన్నిహితులు పోటీదారుల పట్ల అసభ్యంగా ప్రవర్తించినట్టు కూడా ఆరోపణలొచ్చాయి. Miss England Milla Magee అయితే తనను వేశ్యలా చూశారంటూ Hyderabad లో తనకెదురైన వేధింపులపై కన్నీటి పర్యంతమైంది. ఇక చౌమహల్లా ప్యాలెస్లో సుమారు మూడు వందల మంది అతిథులతో జరిగిన విందు వ్యవహారమైతే తీవ్ర వివాదాస్పదమైంది. డిన్నర్ పేరుతో అందగత్తెలందరినీ ఒక చోటుకు చేర్చారు. అక్కడున్న అతిథుల్లో కొందరు కంటెస్టెంట్లతో అమర్యాదగా మాట్లాడుతూ వారిని లైంగికంగా వేధించినట్టు ఆరోపణలున్నాయి. ఆ వేధించిన వారిలో ఇద్దరి పేర్లు ఇప్పటికే బయటకొచ్చి కాంగ్రెస్లో కాకరేపుతోంది. వారిలో ఒకరు ఎంపీ కాగా మరొకరు సీఎంకి అత్యంత సన్నిహితుడు. దాంతో వారిపై చర్యలకు పార్టీ ఆలోచిస్తుంటే అధిష్టానం మాత్రం ఈ వ్యవహారాన్ని చాలా సీరియస్ గా తీసుకున్నట్టు సమాచారం. ఏ చర్యలు తీసుకున్నా అంతర్జాతీయ స్థాయిలో పోయిన తెలంగాణ పరువైతే తిరిగి రాదుగా, దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు అంటూ బీఆర్ఎస్ నాయకులు ప్రశ్నిస్తున్నారు. ఓ పక్క పరువు పోయింది, ఇంకో పక్క అసలు ఈ పోటీలు ఏ లక్ష్యంతో నిర్వహించారో అది నెరవేరలేదు. పోటీలు నిర్వహిస్తే కోట్ల రూపాయల పెట్టుబడులొస్తాయని సర్కార్ చెప్పుకోగా కనీసం ఆ పోటీలను నిర్వహించడానికి స్పాన్సర్లు కూడా ముందుకు రాలేదు. దీంతో ప్రభుత్వమే కింద మీదా పడి రకరకాల మార్గాల్లో నిధులు సేకరించి సుమారు రెండు వందల కోట్లకు పైగా ఖర్చు చేసి ఈ పోటీలు నిర్వహించినట్టు మీడియా వర్గాల కథనం. మరి ఇంత ఖర్చు పెట్టిన అందాల పోటీలతో రాష్ట్రానికి ఒరిగిందేంటి? రెండు వందల కోట్లు దుబారా చేసి ప్రభుత్వం సాధించిందేంటి అంటూ బీఆర్ఎస్ వాళ్లు ప్రశ్నలు సంధిస్తున్నారు. ఏదేమైనా అటు పెట్టుబడులు రాక ఇటు పరువు పోయి రెంటికి చెడ్డ రేవడిలా తయారైంది తెలంగాణ ప్రభుత్వ పరిస్థితి.